హాయ్ అండి, welcome to Sahithi Vasanthi vlog. ఈరోజు మాది సండే స్పెషల్ వచ్చేసి మా నాన్న చేతి చికెన్ కర్రీ. మా నాన్న చేసిన వంట చికెన్ కర్రీ. ఈరోజు మా నాన్న చేతి చికెన్ కర్రీ అయితే మీకు చూపించబోతున్నాను. ముందుగా చికెన్ అయితే శుభ్రంగా నీట్గా క్లీన్ చేసి 2-3 సార్లు పొయ్యి మీద అయితే పెట్టేస్తాడండి. పెట్టేసి అవి పొయ్యి మీద పెట్టాక నీరు అయితే వస్తుంది కదా, ఆ నీరన్నీ వంచేస్తాడు. ఇవి వేస్ట్ ఇది కాబట్టి వంచేసి తను నెక్స్ట్ ఉల్లిపాయ పచ్చిమిర్చి ఆయిల్ అయితే వేసుకొని ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసి అవి బాగా మగ్గనిచ్చాక టమాటా అయితే వేసుకున్నాడు.
ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా వేసి మగ్గనిచ్చి కొత్తిమీర, చికెన్ అయితే మూత కలిపేస్తున్నాడు.
టమాటా వేసేసుకున్న 1-2 టమాటాలు అయితే సరిపోద్ది, లేదంటే మళ్ళీ కూర తీపి వస్తుంది కదా, 1-2 టమాటాలు అయితే వేసాడు. నెక్స్ట్ అవి బాగా మగ్గాక ఉప్పు కారం పసుపు అయితే వేసుకున్నాము. తగినంత పసుపు కారము ఉప్పు వేసుకోవాలి. వేసేసుకున్నాక బాగా మిక్స్ చేసుకున్నాడు. కానీ మా నాన్న నాన్ వెజ్ మాత్రం చాలా బాగా వండుతాడండి. మీరు ఒకసారి చికెన్ కర్రీ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నాన్ వెజ్ ఇవి చికెన్ కానీ మటన్ కానీ చేపలు కానీ అవి ఏవి వండినా మా నాన్నే వండుతాడు. అందరికీ అమ్మ చేతి వంట అయితే రుచిగా ఉంటుంది. కానీ ఎంతమందికి అదృష్టం ఉంటుందండి, నాన్నలు అందరూ వండి పెట్టరు కదా. కొంచెం డ్రింక్ చేసేవాళ్ళు ఎవరైనా కూడా అందరూ వండి పెట్టరు కదా. మేము అడిగిందల్లా మా నాన్న అయితే ఏది చేయమంటే అదే చేస్తాడు. మాకైతే లక్కీగా దొరికా, లక్కీ, మేమైతే లక్కీ.
కార్డు తీసుకెళ్ళి రాపిచ్చుకుంటాం.
చికెన్ అయితే వేసుకున్నాక అది బాగా మిక్సీ టమాటా మగ్గేసాం కదా, టమాటా మగ్గాక అది చికెన్ అయితే వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకుంటాడు. చక్కగా బాగా మిక్స్ చేశాక కొంచెం వాటర్ అయితే వేస్తాడు, లైట్గా వేసుకుంటాడు. ఎక్కువ వాటర్ వేసినా కూర కొంచెం సప్పబడిపోయినట్టుగా ఉంటుంది కదా, అందుకు కొద్దిగా ఆ వాటర్ ఆ నీటిలోనే బాగా మగ్గనిచ్చి కొంచెం వాటర్ అయితే వేసుకొని ధనియాల పొడి అయితే ధనియాలు వెల్లుల్లి లైట్గా కొంచెం కొబ్బరి, ఆ మూడు తప్ప ఇంకేం వేసుకోను. ఒక అల్లము అదేం వేసుకోము.
ఆ మాత్రం వాటర్ ఉందమ్మా.
కొత్తిమీర కూడా దొరికితే తెచ్చుకుంటే ఇంట్లో ఉంటే సమయానికి వేసుకుంటాం, లేదంటే కొత్తిమీర కూడా వేయరు.
ఇంట్లో సరిపోవద్దు.
అలాగే టేస్టీ బాగుంటుంది. మన టౌన్లో అల్లం పేస్టు అన్నీ వేసి కూర ఏమో నాకైతే నచ్చింది.
వాటర్ పోయి ఉడకద్దు, కడగాల, మళ్ళీ కలుపుకోవడానికి కావాలా.
మా డాడీ చేతి వంట అయితే చాలా బాగా నచ్చింది చికెన్ అయితే. చూడండి ఫ్రెండ్స్, కూర అయితే రెడీ అయిపోయింది. మీరు ఒకసారి బాగా మిక్స్ చేసి వాటర్ అయితే వేసుకొని మూత పెట్టేసుకున్నాడు. అది కొంచెం మగ్గాక ధనియాల పొడి అయితే వేసుకొని కూర అయితే రెడీ అయిపోయింది. మేమైతే తినేస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you everyone. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.